హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి talakaya kura చిక్కగా స్పైసీగా చేయాలి అనుకుంటే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చేసిన కూరని మనం రైస్లోకైనా చపాతీ, బిర్యానీ, రోటీ దేంట్లో తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ talakaya kura కోసం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఆయిల్ కాగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తురుముకోవాలి. లేదంటే మిక్సీలో వేసుకొని ఒక 2 సార్లు పలుసు తిప్పుకున్నట్టయితే ఇలా మెత్తగా మెదుగుతుంది. ఇలా ఆయిల్ బాగా కాగిన తర్వాత దాంట్లో వేసుకొని ఇది లైట్గా వేగాలి, మనకు పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఉల్లిపాయ పేస్ట్ గ్రేవీ కోసం అండి. ఉల్లిపాయ ముక్కలు మనం తింటుంటే అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక ఉల్లిపాయని సన్నగా కోసి దీంట్లో వేసుకొని ఇది కూడా లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక టమాటాను కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అది కూడా వేసుకొని ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ మనకు బాగా వేగాలండి, పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇప్పుడు దీంట్లోకి కొద్ది పసుపును వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు, టేస్ట్కు తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఈ మూడు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకొని ఇప్పుడు కారం వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు మీ ఘాటుకు తగ్గట్టుగా చూసుకొని తగినంత వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇప్పుడు దీంట్లోకి తలకాయ కూరని శుభ్రంగా కడిగి పెట్టుకొని దీంట్లో వేసుకోవాలి. నేను ఒక అర కేజీ తీసుకున్నానండి. అర కేజీకి తగ్గట్టుగా కారం మసాలాలు వేసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత దీంట్లో వేసుకొని ఇదంతా ఒకసారి మసాలాలు బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మంట సిమ్లో పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఇలా బాగా మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చూసుకొని తగినన్ని నీళ్ళని వేసుకోవాలి. నేను 1.5 గ్లాసు వేసుకుంటున్నానండి నీళ్ళని. మీకు ఎంత గ్రేవీ కావాలి అనేది చూసుకొని నీళ్ళని వేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టేసి ఒక 5 విజిల్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈలోపు నేను మసాలాలు ప్రిపేర్ చేసుకుంటానండి. ఇప్పుడు మరొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మసాలాలు వేసుకోవాలి. ఈ మసాలాలు ఒక 2-3 కొబ్బరి ముక్కలు చిన్నవి వేసుకోవాలండి. ఒక 2 లవంగాలు, 2 చెక్క, ఒక ఇలాచి, అలాగే మరాఠీ మొగ్గ ఒకటి వేసుకొని ఒక స్పూను గసగసాలు వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ధనియాలు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. మనం ధనియాలు ముందే వేసి వేయించుకోవాలండి. నేను వేయించినవి వేసా కాబట్టి నేను లాస్ట్లో వేసుకున్నాను. అవి కాస్త మంట సిమ్లో పెట్టేసి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక ఎల్లుల్లిపాయి, అలాగే అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క ఇవన్నీ వేసి రోట్లో మెత్తగా దంచుకోవాలి. ఈలోపు మనకి talakaya kura బాగా ఉడికిపోయి ఉంటుంది. కుక్కర్ మూతను తీసి ఒక్కసారి కలుపుకుందాము. ఇలా బాగా కలిపిన తర్వాత మనకి చారు చూడండి, ఇలా ఉన్నప్పుడే మసాలాలు వేసుకోవాలి. మరీ చిక్కగా అయిన తర్వాత వేసుకుంటే మరీ గట్టిగా అయిపోతుందండి. చారు ఇలా ఉన్నప్పుడే మసాలాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూతను పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. కుక్కర్ మూత మామూలుగా పెట్టేసేయాలండి. విజిల్ పెట్టకుండా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నట్టయితే మనకు ఆయిల్ సపరేట్ అవుతూ కూర బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, కుక్కర్ మూతను పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూతను తీసి చూపిస్తున్నాను. మనకి ఇలా బాగా ఉడికిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనకు ఆ మసాలాలంతా బాగా ఉడికిన తర్వాత కూర కొంచెం చిక్కపడుతుంది కదా, ఇలా ఉన్నప్పుడే మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూర కాస్త చల్లారిన తర్వాత చూపిస్తున్నా చూడండి. చిక్కగా స్పైసీగా చాలా రుచిగా చేసుకోవాలి అనుకుంటే ఇలా ఒకసారి చేయండి. లేదు మీరు ఉల్లిపాయ పేస్టు ఎలాంటివి వేయకుండా చేయాలి అనుకుంటే మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉందండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది అది కూడా. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. చిక్కగా స్పైసీగా thalakaya kura చేయాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఇలా చేసింది మనం రైస్లోకైనా బగారా రైస్, రోటీ, చపాతీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. రాగి సంగటిలోకి మాత్రం ఇంకా బాగుంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.